హాయ్ అండి, welcome back to our channel Satyamahalakshmi Vlogs. ఇవాళ అయితే విజయవాడలో ఉన్న ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసాము. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఆఫర్స్ అయితే ఉన్నాయండి పట్టు శారీస్ మీద. అలాగే ఉగాదికి, రంజాన్కి ఆఫర్స్ అయితే ఉన్నాయండి ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో. ఇలాంటి న్యూ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Please support me.
ఇవన్నీ బెనారస్.
ఇవన్నీ కూడా బెనారస్ పట్టేనమ్మా.
హ్మ్.
ఈ మనకి స్టార్టింగ్ మూడు వేలు కాడి నుంచి మనకి పదిహేను వేలు దాకా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది ఇది ఒక శారీ చూడండి. పళ్ళు వచ్చేసరికి పళ్ళు ఇది శారీ మొత్తం కూడా ఆనంద బ్లూ కలర్ వస్తుంది.
హ్మ్.
దాంట్లో కూడా మీనా వర్క్ చక్కగా నీట్గా, డిజైన్ కూడా చక్కగా వెరైటీగా చక్కగా నీట్గా ఉంటుంది. బార్డర్ కూడా చిన్న బార్డర్, రిబ్బన్ బార్డర్ ఇస్తాడు. అట్లాగే డబుల్ బార్డర్.
హ్మ్.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడండి. అది కూడా షార్ట్ పళ్ళు అనమాట. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి బార్డర్ ఇస్తాడు.
బ్లౌజ్ ప్లేనొచ్చి హ్మ్.
టూ హ్యాండ్స్కి బ్యాక్కి కట్టు కుట్టించుకో.
కాస్ట్ ఎంత పడుద్దండి?
ఇది వచ్చేసరికి ఆఫర్లో ఉందమ్మా. సో దీంట్లోనే ఇదిగోండమ్మా, ఇది టిష్యూ టైపు. ఇదిగోండి
హ్మ్. ఓకే.
శారీ కూడా చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్ ఉంటుంది మేడం. ఇది కూడా మనకి ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలది మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయలు పడుతుంది.
ఓకే.
దీంట్లో దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇది కూడా
హ్మ్.
ఇందులో బెనారస్ జార్జె బెనారస్ వర్క్స్, జార్జెట్ వర్క్స్ ఉన్నాయి. అలాగే ఇదిగోండి ఇది వచ్చేసరికి క్రష్ వస్తుంది, బోర్డర్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఇది కూడా క్రషే, అది ఆర్గంజా మెటీరియల్ వస్తుంది, చక్కగా మెత్తగా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అట్లాగే ఇదిగోండి ఇది కూడా జార్జెట్, జార్జెట్లోనే మళ్ళీ సిల్వర్ వర్క్ వచ్చి దాని మీద సిల్వర్ స్టోన్ వర్క్ అట్లాగా.
హ్మ్.
ఇదిగోండి ఇది క్రష్ జార్జెట్ అండి. ఇది కూడా అంతే, బార్డర్లో థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
వర్క్.
శారీ మొత్తం కూడా ఎంత వర్క్ ఉన్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందమ్మా శారీ. పళ్ళు మేడం శారీ మొత్తం ఇలా వస్తుంది.
హ్మ్.
ఇది కుచ్చిళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బోర్డర్ ఇస్తారు హ్యాండ్స్కి.
ఓకే.
ఇదిగోండి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలది మనకి మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు దొరుకుతుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కింద వస్తాయి మేడం, క్యాట్లాగ్ శారీస్ అంటారు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి చూడండి శారీ కూడా మనకి ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ, డిజైనర్ శారీ. శారీ వచ్చేసరికి మొత్తం ప్లెయిన్ వస్తుందమ్మా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
హ్మ్.
బార్డర్లో వచ్చేసరికి కట్ వర్క్ అనమాట.
హ్మ్.
ఇదిగోండి కలర్ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఇది బ్లౌజ్.
అయితే వచ్చిందో అట్లాగే చక్కగా డిజైనర్ బ్లౌజ్ వర్క్ అటు ఇచ్చాడు.
హ్మ్.
ఇది రెండు హ్యాండ్స్కి వస్తుంది. ఇది బ్యాక్.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది మూడు వేల మూడు వందల యాభై రూపాయలది రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓకే.
శారీస్ అంటే ఇవి ఏంటంటే స్టార్టింగ్ అనమాట. మామూలుగా అంటే మిక్స్ వస్తుంది. ఇది చీర ఇట్లా వస్తుంది, సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ ఉంది,
హ్మ్.
పేస్టల్ కలర్స్ వస్తుంది మీకు. ఇది మేము ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇది బ్లౌజ్ పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మామూలుగా అయితే ఇరవై ఏడు యాభై అండి, పద్దెనిమిది తొంభై ఐదు పడుతుంది మీకు.
హ్మ్.
కౌంటర్ మొత్తం వచ్చి అన్ని ఆఫర్స్లోనే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
పద్దెనిమిది వందల దగ్గర నుంచి స్టార్టింగ్ మూడు వేల వరకు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది ఉంది కంచి టైప్. ఇది వచ్చి మీకు ఇరవై ఎనిమిది యాభై ఐదు, పంతొమ్మిది ఇరవై రెండు వందలు పడుతుంది, ఇరవై ఒకటి తొంభై ఐదు
ఓకే. ఓకే.
అలాగనమాట. ఇందులో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క. ఇదిగోండి
అంతంతేనా? హ్మ్.
పళ్ళు, శారీ అంతా Copper sulphate.
హ్మ్. ఎలా? హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చి మీకు ఇట్లా డబల్ షేడ్ వస్తుంది,
ఓకే. ప్లేన్ వచ్చి బార్డర్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
కాస్ట్ వచ్చి మీకు ఇరవై ఎనిమిది యాభై, ఆఫర్ పోను ఇరవై ఒకటి తొంభై ఐదు పడుతుంది.
హ్మ్. ఉప్పాడ.
ఉప్పాడ మామూలుగా ఇది వచ్చి పద్దెనిమిది యాభై శారీ స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
హ్మ్.
పద్దెనిమిది యాభై ఐదు ఆఫర్ పోను మీకు పదమూడు వందలు పడుతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది, టమాటా కలర్ పింక్ వస్తుంది.
హ్మ్.
శారీ మొత్తం ప్యారెట్ గ్రీన్, లైట్ కలర్స్ వస్తే డార్క్ కలర్స్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఇక్కత్ కంచిలో, ఇది ఉప్పాడలోనే ఇక్కత్. ఇది కూడా సేమ్ రేటే పద్దెనిమిది యాభై, ఆఫర్ పోను పన్నెండు తొంభై ఐదు పడుతుంది.
హ్మ్.
పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది, రాయల్ బ్లూ.
హ్మ్.
శారీ అంతా మెరూన్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా మీకు పదిహేను రంగుల దాకా వస్తుంది. కంచిలోనే పాడియా సింగిల్ నేత అనమాట. మీకు ఇప్పుడు మనం అవన్నీ నేత ఎక్కువ వస్తుంది, ఇదేమో సింగిల్ నేత స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు ఏడు వేల నూట యాభై, ఆరు వేల ఆరు వందల యాభై ఐదు, నలభై ఆరు యాభై ఐదు పడుతుంది. థర్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది మీకు. డిజైన్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్స్ వస్తుంది మీకు. ఇవన్నీ
బటర్ఫ్లై.
ఇది కూడా కంచే, కాకపోతే ఏంటంటే ఇది స్మాల్ బుట్టా వచ్చి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్స్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది, కలర్ వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది, ఇది స్మాల్ బుట్ట వస్తుంది. అదే ఆల్ ఓవర్ వస్తుంది శారీ ఇవన్నీ. ఇది ఏంటంటే అక్కడక్కడ బుట్ట వచ్చి ఇది వస్తుంది.
వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు.
హ్మ్.
పళ్ళు, బ్లౌజ్ లైట్ పింక్ వస్తుంది. శారీ అంతా గోధుమ కలర్ వస్తుంది.
ఓకే.
బోర్డు దీంట్లో డిజైన్స్ మారుతాయి మీకు. ఇది స్టార్టింగ్ వచ్చి పన్నెండు వేలు నుంచి ఆఫర్ పోను పన్నెండు వేలు నుంచి మీకు ఇరవై వేలు దాకా వస్తాయి. ఇదిగోండి, ఇది అది వెంకటగిరి డిఫరెన్స్ చెక్స్, స్మాల్ చెక్స్ వచ్చి బార్డర్లోనే నెమ్మలు వస్తాయి. కింద బార్డర్ అంతా లైట్ బేబీ పింక్ వచ్చేస్తుంది.
హ్మ్.
సిల్వర్ డిజైన్ మొత్తం సిల్వర్ జరీ, సిల్వర్ టిష్యూ మీద వస్తుంది, జరీ మీద వచ్చి వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజు,
హ్మ్.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
కాస్ట్ వచ్చి ఇది వచ్చి ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై అండి.
హ్మ్.
ఆఫర్ పోను ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు. దీంట్లో పన్నెండు, పదమూడు, పదిహేను అలాగనమాట. డిజైన్ బట్టి, జరీని బట్టి. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది.
హ్మ్.
పళ్ళు ఇది, బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది అది. ఇదేమో బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అలా వస్తుంది. కొన్ని కొన్ని బ్యా సైడ్ నెక్ కూడా వస్తుంది, ఇది బ్యాక్ నెక్ వస్తుంది.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చి ఆరు వేల ఏడు వందల యాభై అమ్మ, ఐదు వేలు ఒక్క వంద పడుతుంది. ఐదు వేల వరకు కూడా వస్తాయి ఇంట్లో.
ఓకే.
స్టార్టింగ్ వచ్చేసి నాలుగు వేలు ఐదు వేలు నుంచి స్టార్టింగ్. ఇది పోచంపల్లి ప్యూర్ అమ్మ.
హ్మ్. పళ్ళు.
పళ్ళు, బ్లౌజు, ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
హ్మ్. కాస్ట్ ఎంత పడుతుందండి?
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసి మీకు ఇది పదివేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. దాంట్లో నుంచి పదిహేడు వేలు దాకా వస్తాయి మీకు.
ఓకే.
స్టార్టింగ్ ఇది వచ్చి మీకు పదహారు వేల స్టార్టింగ్, పదిహేను వేల ఎనిమిది వందల యాభై ఐదు, ఆఫర్ ఫోన్ పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు పడుతుంది.
హ్మ్. ఓకే.
దీంట్లో కలర్స్ వస్తాయి, ఇవన్నీ కలర్స్ డిజిటల్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు ఇవి కూడా బాగా వాడుతున్నారు పేస్టల్ కలర్స్ అని, డిఫరెంట్ షేడ్స్ చే అది కూడా పేస్టల్ కలర్స్ ఇప్పుడు బాగా వాడుతున్నారు. దీని మీద ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే ఆపోజిట్ మ్యాచింగ్ హైలైట్ అవుతుంది శారీ. మంచి మంచి కలర్స్ ఉంటాయి మీకు, దగ్గర దగ్గరగా పదిహేను రంగులు ఇరవై రంగులు వస్తాయి కలర్స్.
సుమారు పదకొండు వేల నుంచి మీకు పదిహేను వేలు దాకా పడతాయి. కంచిలోనే పాడియా మొత్తం ఇది ఆఫర్ ఫోన్ మీకు పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు అలా పడుతుంది మీకు. పద్నాలుగు దీంట్లో ఇది స్టార్టింగ్ నుంచి పన్నెండు వేల నుంచి ముప్పై వేలు నలభై వేలు దాకా కూడా వస్తాయి. ఇది కంచిలోనే పాడియా మేడం.
హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు ఇరవై వేలు, ఆఫర్ ఫోన్ పదిహేను వేలు పడుతుంది మీకు. ఇరవై వేలు, పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై, ఆఫర్ ఫోన్ పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు.
ఓ. హ్మ్.
బోర్డర్ వచ్చేసరికి వైలెట్ బోర్డర్ వస్తుంది.
హ్మ్.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి లెవెండర్ షేడ్ వస్తుంది. మగ్గం వర్క్ చేసుకుంటే హైలైట్ అవుతుంది.
హ్మ్.
కానీ దీంట్లో వచ్చే బ్లౌజ్ ఏంటంటే మగ్గం వర్క్ పనికిరాదు.
హ్మ్.
దీంట్లోనే కలర్స్ చాలా ఉంటాయండి, ముప్పై నలభై రంగుల దాకా వస్తాయి. షేడ్స్ బాగుంటాయి. బోర్డర్ వచ్చి కాంతా వర్క్ లాగా వస్తుంది. ఇది శారీ అంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చి హైలైట్ వస్తుంది. Blouse
ఓ.
plain.
ఏం శారీస్?
Catalogue Catalogue sari
catalogue. హ్మ్.
ఇది ముప్పై వేలు, ఆఫర్ ఫోన్ ఇరవై రెండు వేలు పడుతుంది మీకు.
హ్మ్.
దీంట్లో మీకు Pasted colour, blouse అంతా మీనా వర్క్ లాగా వస్తుంది, లోపల మీనా వర్క్ వస్తుంది.
పేస్టెడ్ కలర్స్ వచ్చాయి. హ్మ్.
పూర్తిగా మొత్తం కాంచి పాడియా అంటారు దీన్ని.
ఓ.
బోర్డర్ వచ్చి నేవీ బ్లూ, పళ్ళు కూడా జకాట్ వస్తుంది, బ్లౌజ్ కూడా జకాటే. అదేం డిజైన్ జకాట్ వస్తుంది, ఇదేమో స్ట్రైప్స్. చూడండి శారీ అంతా మీనా వర్క్ వస్తుంది. బోర్డర్ నెమళ్ళు హంసలు, పళ్ళు అంతా గోల్డ్ బేస్ మీద వస్తుంది. Pink gold mixing, two colours mix అన్నమాట.